శాంతి భద్రతలను కాపాడే ఏ కార్యక్రమం వారు చేసినా మనం సమన్వయంతో వారికి సహకరించే కార్యక్రమం చేయాలి. ఎక్కడైనా ఇబ్బంది వచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకొస్తే న్యాయపరంగా ముందుకు పోవాలని నేను ఎప్పుడైనా ఫోన్లు చేస్తా ఉన్నప్పటికీ నేను చెప్తా, న్యాయం ఉంటే చేయండి, బేరీజు చేసుకొని చేయండి, అన్యాయం ఎవరికి కూడా జరగకూడదు అని వారికి తెలియజేయటం జరుగుతుంది. ఈరోజు సభా వేదిక ద్వారా కూడా మరొక మారు వారికి తెలియజేస్తా ఉన్నా, మేము ఫోన్ చేసినా ఇంకోరు ఫోన్ చేసినా న్యాయం ఎవరి పక్షాన ఉంటే ఖచ్చితంగా కూడా బేరీజు చేసుకొని పరిశీలన చేసి న్యాయపరంగా నిలబడే కార్యక్రమం చేయాలని నేను మీ అందరినీ కూడా కోరుతూ మరొకసారి పోలీస్ యంత్రాంగం వారి సిబ్బందికి హృదయపూర్వకంగా వారికి పూర్తి స్థాయిలో పోలీస్ అంటే ఉద్యోగం కత్తి మీద సాము లాంటిది, ప్రత్యేకంగా మన ప్రాంతంలో మరి అలాంటి ఉద్యోగ నిర్వహణ విజయవంతంగా నిర్వహిస్తూ వారికి సహకరిస్తూ ఉన్న ప్రధానంగా వారి కుటుంబ సభ్యులకి ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.